ఆంధ్రజ్యోతి పేరు ప్రస్తావనకు రాగానే టీడీపీ మౌత్ పీస్ మాట మదిలో మెదులుతుంది. పైగా ప్రతి సందర్భంలోనూ టీడీపీకి ఆ పత్రిక అండగా నిలిచింది. అందువల్ల టీడీపీ నాయకులు ఆంధ్రజ్యోతిని తమ సొంత పత్రికగా భావిస్తుంటారు. చివరికి నారా చంద్రబాబు నాయుడు కూడా ఆంధ్రజ్యోతి ఉద్యోగులకు విశేషమైన ప్రాధాన్యమిస్తూ ఉంటారు. అయితే ఆంధ్రజ్యోతి క్రమక్రమంగా చంద్రబాబుకు దూరం జరుగుతున్నట్లు కనిపిస్తోంది. ఇదేదో మేము చేస్తున్న ఆరోపణ కాదు, సాక్షాత్తు ఆంధ్రజ్యోతి మేనేజింగ్ డైరెక్టర్ వేమూరి రాధాకృష్ణ ఇస్తున్న సంకేతాలు. తన పత్రిక ఆంధ్రజ్యోతిలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి రాధాకృష్ణ వ్యతిరేకమైన కథనాలను రాస్తున్నారు. తాజాగా కొత్త పలుకులోనూ ఆయన అదే భావనను వ్యక్తీకరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో కొంతమంది ఎమ్మెల్యేల దోపిడీ పెరిగిపోయిందని రాధాకృష్ణ తాజా కొత్త పలుకులో ఆరోపించారు. ఆరోపణలకే పరిమితం కాకుండా పగడ్బందీ ఆధారాలతో పలు విషయాలను చెప్పారు. ఏపీలో ఎమ్మెల్యేలు ఇసుక నుంచి మొదలు పెడితే మద్యం వరకు అన్నింట్లోనూ వేలు పెడుతున్నారని, అడ్డగోలుగా సంపాదిస్తున్నారని, ఇటువంటి ఎమ్మెల్యేల కట్టడి చంద్రబాబు వల్ల కావడం లేదని రాధాకృష్ణ చెప్పుకొచ్చారు. గతంలో ఇలాంటి పరిస్థితి లేదని, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ అయితే ఎమ్మెల్యేలకు ఎలా స్వేచ్ఛిచ్చారో, ఇప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అంతకు మించి అనే స్థాయిలో స్వేచ్ఛను అనుభవిస్తున్నారని రాధాకృష్ణ రాసుకొచ్చారు. ఇలానే ఉంటే మాత్రం పరిస్థితి మొదటికొస్తుందని, అప్పుడు చింతించినా ఉపయోగం లేదని రాధాకృష్ణ కుండబద్దలు కొట్టారు. కూటమి ప్రభుత్వంపై రాధాకృష్ణ వ్యతిరేక కోణాన్ని ప్రదర్శించడం ఇదే కొత్త కాదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రాధాకృష్ణ ఇదే ధోరణి కొనసాగిస్తున్నారు. ఎమ్మెల్యేలు ఆదిమూలం, మాధవి, ఇంకా కొంతమందిపై రాధాకృష్ణ రాసుకుంటూనే పోతున్నారు. ఆ మధ్య మంత్రి బాగోతాన్ని కూడా బయటపెట్టారు. రాధాకృష్ణ రాస్తున్న రాతలు కూటమి ప్రభుత్వానికి కంటగింపుగా మారిపోయాయి. రాధాకృష్ణ కావాలని ఇలా రాస్తున్నారా? ప్రభుత్వాన్ని బెదిరించడానికి ప్రయత్నిస్తున్నారా? అందువల్ల ఇలాంటి రాతలకు ప్రాధాన్యం ఇస్తున్నారా అనే ప్రశ్నలకు సమాధానం తెలియాల్సి ఉంది. మరోవైపు రాధాకృష్ణ రాసిన రాతలకు సంబంధించిన కట్టింగ్స్ ను సోషల్ మీడియాలో వైసీపీ విపరీతంగా ప్రచారం చేస్తోంది. టీడీపీ మౌత్ పీస్ ఓనర్ ఇలా రాస్తున్నారు అంటూ, అసలు విషయం ఏమిటో ఆ మాత్రం అర్థం కావడం లేదా అంటూ వైసీపీ దెప్పి పొడుస్తోంది. అయితే వీటికి కౌంటర్ ఇవ్వడం మాత్రం టీడీపీ వల్ల కావడం లేదు.